ఎక్స్పీరియన్స్ కూడా చాలా మంచిగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మనం దీనిలో వెళ్ళడం అదృష్టం ఉండాలి, బయటకు రావడం కూడా ఇంకా అదృష్టమే ఉండాలి. బట్ ఏం కనబడట్లేదు, రోడ్ అయితే ఫుల్ మంచి ఎక్కిపోయింది. ఈరోజు అయితే శ్రీశైలం రావడానికి ఒక ముఖ్యమైన కారణం అయితే ఉంది.
Audio Jungle.
నైట్కి రా అని చెప్పి.
ఆడుకోదామా ఆడుకోదాం?
ఇక్కడ సైడ్ పోతావా? చూడు, ఈడ చూడు.
ఇక్కడ ఏమొద్దు, అక్కడ సైడే పోదాము. బోట్లు ఇక్కడ సైడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ సైడే పోవాలి.
ఎక్కడ పోతారు రే? ఇడంత మంచిగా పెట్టుకొని చెప్తున్నారు ఎవరో పిల్లలు, మీరుగా నడుపుతారు రాసిగా
మరి జేసీబీ కావాలా దుబ్బుకుంటా.
తిక్కగా లేస్తా గిట. పోనీగా కదా ముందరికి. చాలు, నీ డోర్ తీస్తారు తీసుకో బస్. నాలుగు వందలా? ఏడు వరకు వస్తావు? ఈడు వరకేనా?
కిలోమీటర్ ఉంది, కిలోమీటర్ ఉంది అవతలకి.
ఇది కాదు,
అవతల కాదు, అక్కడ పోవాలి,
డ్యామా డ్యామ్ కాడికి పోవాలంటే మంచిగా రెండు రెండు వందలు తీసుకుంటాం పవర్ ఆఫీస్ కాడికి.
ఒక్కరికి రెండు వందలా? కొంచెం ముందర తీసుకుపో, ఐదు వందలు ఇస్తాం కదా, నలుగురు ఉన్నాం మేము, పిల్లలు మీ కొడుకులు వస్తుంటారు మాకు.
ఆ డ్యామ్ కాడుకోవాలి.
డ్యాము లేదు ఆ తమమ్మాలు ఉంటుంది, ఇట్లా పోతారు.
ఫైనల్ ఆరు వందలా? ఆగా రాజేష్ ఇది తీసుకో.
అందుకు కాదు మనోళ్ళ ఏమన్నా అందుకు అడుగుతారు.
అంత దూరం కూర్చుంటావు, మేమే పోవాలా?
బాబు ముందు కూర్చో.
ఓకే.
హాయ్ హలో నమస్తే friends, welcome to Vijay all round blogs. ఈరోజు శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి చిన్న బోట్ అయితే బుక్ చేసుకున్నాము. సో ఈ బోట్లో అయితే మనం ఒక మనిషికి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జెస్ చేసిండ్రు. సో ఇక్కడ నుంచి మన దారి గుండా మనం అక్కడికైతే వెళ్ళాలి. పవర్ హౌస్ వరకు అయితే మనం తీసుకెళ్ళి తీసుకొస్తారని చెప్పేసి చెప్పారు. సో ఇది ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు మేము బోట్లో వెళ్ళడం శ్రీశైలం వాటర్లో.
ఏ లేరా, ఇంతకుముందు ఏంట్రా నేను పోయినా.
పోయినావా? సో లొకేషన్ అయితే మామూలుగా లేదు, వేరే అనిపిస్తుంది బోట్ నుంచి అది.
యూట్యూబ్రా?
YouTube Vijay dot all round blogs అని ఉంటుంది చూడండి.
ఏం పేరు నీ పేరు? యూట్యూబర్ తెలంగాణ అబ్బాయి ఉన్నాడు ఆయన దేవుడు.
అన్నా కొంచెం దుంకి మేము లేవచ్చా పైకి?
అవునవును, చూసా
నా పేరు చూసే ఉంటాడు, పడవలో తిప్పాను.
చూశాను చూశాను
పడవలో తిప్పాలని తీసుకొచ్చి నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఆయన పేరు ఎండాకాలం
చూసిన చూసిన ఓకే ఓకే, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, చూసిన చూశాను.
పడవలో నన్ను తిప్పాను.
ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను నిన్ను, ఇన్స్టాగ్రామ్లో కూడా చూసిన, నిజంగా ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇన్స్టాగ్రామ్లో కూడా చూసిన.
జగ్గారావు నా పేరు, జగ్గారావు. చూసా కదా జగ్గారావు, జగ్గారావు అదే.
అవునవును,
ఆయన పడవకి ఐదు వందలు మాట్లాడకుండా నాకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చాడు తిప్పి.
Okay okay,
అప్పుడే నీళ్ళు ఏమో లో తక్కువ ఉంది అప్పుడు, ఇలా దంత ఎందుకు అది వాటర్ కొద్దిగా ఉండి అప్పుడు ఎండాకాలం వచ్చాడు.
అవునవును అవునవును.
ఆయన పేరు
అంటే ఇప్పుడు నీళ్ళు పోతే పోరా?
ఇవి ఇవి ఏంటివి ఇవి?
నట్టి. ఏమద్ది అంటే నట్టికి చేపలకేసిన ధర్మకోళ్ళు అనమాట. సాయంత్రం పూట నట్టి ఎత్తిరింది పెట్టి.
ఓకే ఓకే ఓకే.
అరే ఇక్కడ రా, నేను మాట్లాడతాను.
ఈ నుంచి మనకు ఇప్పుడు మనం పోతున్నాం చూసినా పవర్, ఏది పవర్ స్టేషనా? ఆ పవర్ స్టేషన్ ఎంత దూరం వస్తుంది మనకు?
హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
ఇది ఇప్పుడు రెండు కిలోమీటర్ రెండు కా రెండు కిలోమీటర్లు కిలోమీటర్ రెండు కిలోమీటర్ ఉంటుంది చూడు, వెళ్ళి వెళ్తూ ఉంటుంది.
ఎంత టైం అయితే పోయి రావడానికి మనకి ఇప్పుడు?
రెండు కిలోమీటర్.
ఇప్పుడు వెళ్ళాడు బేగ వెళ్ళిపోతాం, గాలి కింద కదా ఫాస్ట్గా వెళ్ళిపోతాం.
ఓకే,
వచ్చేటప్పుడు తొందరగా వచ్చి తొందరగా వచ్చేసి ఏడు
ఓకే ఓకే.
ఇప్పుడు మధ్యలోకి పోయిన తర్వాత ఇట్లా స్నానం చేసి పైకి ఎక్కొచ్చా దుంకి?
చేతులు మనం అక్కడ అక్కనందుకు ఏమి ఉండదు మనకి. అక్కడ ఒడ్డు
అట్లా కాదన్న, ఇప్పుడు ఇట్లా దుంకి మళ్ళీ దీనిలోకి ఎక్కడానికి రాదా?
అక్కడ దెబ్బ ఆపమంటే ఆపుతాను ఒడ్డుని, తాను చేయాలంటే దూకేసి ఎక్కండి మళ్ళీ పైకి.
సరే, ఇప్పుడైతే ఆడుకోని పవర్ హౌస్ వరకు అయితే.
లోపలికి కూర్చోను,
ఎక్కడ కూర్చోరు కూర్చోలే.
చిన్న ఇంట్రడక్షన్, చిన్న ఇంట్రడక్షన్ వీడియో.
కూర్చోవాలి ఫోటో దిగేసామంటే ఇక్కడ కూర్చుకోవాలా అంటే మా ఈడే తీసుకుని తమ్మటే ఏంటంటే మన సేఫ్టీ మనకు ఉండాలి. మళ్ళీ ఎంత ఇప్పుడు యూట్యూబ్ ఒకటి మనకి నన్ను ఎంత బాగా తీసుకెళ్ళాలి మిమ్మల్ని, మళ్ళీ నెట్లో వచ్చేస్తాయి మనకి.
ఓకే ఓకే, లోపల కూర్చుంటానులే. అవునవునులే. పెట్టినావా వీడియో? ఆన్ చేసినా?
అన్నా చూడు, అది నిజంగా స్పీడ్ వెళ్తుందా పోయేటప్పుడే?
సో గాయస్, మనమైతే బోట్లో నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఇక్కడ నుంచి ఇంకా దగ్గర దగ్గర వన్ కిలోమీటర్ పైనే ఉంటుంది. సో వన్ కిలోమీటర్ కూడా ఇంకా అన్న
అక్కడ ఇప్పుడు మన బయలు కాడ అక్కడ రెండు కిలోమీటర్ ఉంటుంది.
అక్కడ మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అక్కడికైతే రెండు కిలోమీటర్లు ఉంటుంది. పాపం అన్న ఒకడే తెడ్డేస్తున్నాడు. సో ఇంకో తెడ్డు ఉంటే మేము కూడా వేసేవాళ్ళం, బట్ ఒక్కటే తెడ్డు ఉంది.
పెద్ద
సో మనం ఫస్ట్ టైం అయితే శ్రీశైలం బోట్లో
మంచిగా పెట్టరా.
ట్రావెల్ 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 చేస్తున్నాం.
ఏమంటారు జర్నీయా
జర్నీ
ప్రయాణం చేస్తున్నాము.
ఏమంటారు అన్న దీని?
పాతాల గంగ,
పడవ ప్రయాణం పడవ
పాతాల గంగనా?
లింగాలగట్టు, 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 లింగాలగట్టు,
ప్రయాణం అయితే చేస్తున్నాము. ఇది పాతాల గంగలో వచ్చేసి లింగాలగట్టు,
లింగాల గట్ట.
లింగాలగట్టు.
లింగాలగట్టు. ఓకే, మనం చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఓయ్ పరదారు పంచదార ఇదానికి పోదాము.
ఎక్స్పీరియన్స్ కూడా చాలా మంచిగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మనం దీనిలో వెళ్ళడం అదృష్టం ఉండాలి, బయటకు రావడం కూడా ఇంకా అదృష్టమే ఉండాలి.
ఓ యప్పా అన్న, నీళ్ళు తాగొచ్చా
సో ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే అన్న మీ అన్న నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో అన్న కాల్ చేసి డైరెక్ట్ వచ్చి మీరు ఎక్కిపోవచ్చు.
అన్న? ఇప్పుడు షాపులో పట్టుకోవచ్చా అన్న టాంగలా?
ఓకేనా అన్న? మీ నెంబర్ మా దానిలో డిస్క్రిప్షన్లో పెడతాను.
నంబర్ ఇస్తాను తీసుకోండి.
ఓకే, మీ నెంబరు దానిలో చెప్తాను. మీ నెంబర్ చెప్పండి ఒకసారి అన్నది పెట్టు.
సరేనమ్మా.
నంబర్ చెప్పనా?
నెంబర్ చెప్పు.
Nine three nine nine two nine one five three four six.
Nine three nine two nine one five three four six.
Double zero double zero
So guys so guys Gangarao Jaggarao.
Jaggarao, Jaggarao, Jaggarao.
So guys అన్న
Jaggarao.
యూట్యూబ్లో ముందు వచ్చే ఉన్నాను నేను.
పేరు అయితే అన్న పేరు అయితే జగ్గారావు. అన్న పేరు అయితే ఇప్పుడు నెంబర్ చెప్పారు కదా, సో ఆ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరైతే నెంబర్ నోట్ చేసుకొని శ్రీశైలం వచ్చే వాళ్ళు ఎవరున్నా సో బోట్ జర్నీ
అన్నం కాంటాక్ట్ అవ్వండి,
నిన్న నిన్న
చేయాలనుకుంటే బోట్ జర్నీ అన్న కాల్ చేసి డైరెక్ట్ వచ్చేసేయండి.
ఫ్రీ కూడా చేస్తారు నిమిషాలు గట్టుకు.
సో అన్న మీకైతే ఈ వీడియో ద్వారా వస్తే అన్న మీకు ఇంకా తక్కువకే తీసుకెళ్తాడు, ఓకేనా?
ఇంత అందంగా ఉన్నాయంట
ఏమంటారు రాడు?
ఏ హాయ్ ఫ్రెండ్స్ అంటాడు
ఎవరు యుశేఖరా? యుశేఖర్ కూడా. ఇప్పుడు పిల్లలు టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఉన్న పిల్లలు పెద్ద పీకుడు గారు లాగా గంజాయి కావాలి, గోల్డ్ ప్యాక్ సిగరెట్ కావాలి.
అరే బాడుకో కొడుకులారా.
వాడు వాళ్ళ చేసిండ్రా, ఎవడో చెప్పినందుకు కూడా అట్లా చేసి లేకపోతే అట్లా చేయడం.
చెప్పు చెప్పు.
ఏ హాయ్ ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఎట్లా నేను రమేష్ గారు.
సో గైస్ డ్యామ్ అది బ్రిడ్జ్ అయితే అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి ఇంత దూరం అయితే వచ్చేసినాము మనమైతే. సో నేను నుంచి మనకి ఇంకా ఎంత దూరం తీసుకెళ్తారు? ఇక్కడ నుంచి ఇంకా ఎంత దూరం తీసుకెళ్తారన్నా?
ఓ అదే అక్కడ దాకా వెళ్దాం, అదే అదే గోడ దగ్గరలోకి వెళ్దాం.
ఎక్కడ? ఆ గోడ దగ్గరకా?
అదే ఫార్ జనరేట్ కనిపిస్తే మళ్ళీ ఇక్కడికి ఇచ్చి పౌరాస్ దగ్గరికి వెళ్తారు.
ఓకే ఓకే ఓకే, అదే పవర్ హౌసా?
అదే
సో
పోనేనా పౌరాల దగ్గర పోనీ.
ఆంధ్ర
ఇక్కడ డ్యామ్ అంచు దగ్గర అయితే పవర్ హౌస్ అనేది ఉంటుంది. ఆ పవర్ హౌస్ దగ్గరకు అయితే తీసుకెళ్తున్నారు. ఈ అంచు పొంటి పోవడానికి గల కారణం ఏంటన్నా?
ఇవి అంటే ఈ ఇలాగ వెళ్ళినది ఇక్కడ జనరేటర్ ఉంటే పవర్ పాయింట్ ఎక్కువ నడుస్తుంది మనకి, మధ్యలో ఇప్పుడు నడుస్తుంది.
మధ్యలో.
వంచని టెన్లో అనుకో ఒక పార్కం తక్కువ ఉంటుంది మనకి, అందుకే వడ్డాం వెళ్తే మంచి సేఫ్టీ మనకి.
అవునవును, ఓకే ఓకే. ఏమన్నా అనుకోకుండా ఏమైనా జరిగినా కూడా
జరిగినా కానీ మనకు మంచిది, ఇక్కడ ఇరవై ఒడ్డుకు వచ్చేయచ్చు మనం.
అవుట్కి వచ్చేయచ్చు.
అది కాదు కాదు
అన్నా షాప్ అన్నా
చేప కాదు అది రాయి.
తిమింగలానికి ఉంటాయి ఎట్లానా?
ముసలీలు
పర్లేదు తీసుకెళ్ళి దాని దగ్గరికి.
మొసి మొసిళ్ళు ఉంటాయి కానీ ఇక్కడ ఉండే దోరలు ఉంటాయి.
అక్కడ మొత్తం లోపలికి బ్యాక్ సైడ్ వాటర్లు ఉంటాయేమో.
అన్నా ముసలి అంటే వద్దన్నా తిప్పేసేయానికి.
మార్నింగ్ టైంలో కానీ అంటే ఈ లొకేషన్ పాయింట్ ఎట్లా కనబడుతుందో తెలుసా కదా, మంచి అని కాదు కానీ.
ఇప్పుడు సూర్యకిరణాలు, ఆ సూర్యకిరణాలు మనకు పడిపోయి కానీ నాకు భలే ఉంది కానీ
సో గైస్ ఇవి చూసుకోండి, ఎంత చూసుకోండి కొండలు అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎవరో చెక్కినట్టే ఉన్నాయి ఇవన్నీ.
అవి చెక్కినవే రా, చెక్కినట్లు కాదు.
లేదు చెక్కినే కాదన్నా, ఇది కొండ చర్యలు వర్షానికి జలపాతానికి తెగిపోయినాయి ఇవన్నీ.
అది రాజకాలం నుంచి అట్లా
రాతి రాతి కాలం కాదు మావా. చుట్టూ వాటరు, మధ్యలో మేము, అండ్ మేము అక్కడ డ్యామ్ కనిపిస్తుంది కదా, సో సన్లైట్ మొత్తం రిఫ్లెక్షన్ కొడుతుంది, దానివల్ల మనకు
అరే నిజం రా.
వెనక్కి ఉండండి, బ్యాలెన్స్ ఉంటే ముందుకు వస్తాను నా లోడ్.
పెద్దగా కనిపించట్లేదు.
ఎందుకంటే నా దగ్గరికి వచ్చారు అనుకో మూడు నీళ్ళు ఎలాగ వస్తూ ఉంటారు.
ఇప్పటికే టైం అయితే ఫైవ్ అవుతుంది, బట్ మంచుతో అయితే కప్పబడి ఉంది.
గుడి మూసేసాడు ఇప్పుడు, మళ్ళీ ఆరింటికి తెరుతాడు గుడు.
ఆరు గంటలకు తెరుస్తారు.
ఆరు ఆరింటి నుంచి మళ్ళీ తొమ్మిది పది గంటల దాకా ఉంటుంది దర్శనం చేసుకోండి.
ఓకే ఓకే, ఆరు గంటల నుంచి పది గంటల వరకు.
పది గంటల వరకు ఉంటుంది దర్శనం.
Okay right, thanks for information uncle.
దానికి వచ్చి రెండు పక్కలు ఎగురుతుండే.
So guys evening కావడం వల్ల మనకైతే పెద్దగా లొకేషన్ అయితే ఏం కనిపించట్లేదు. సో లొకేషన్ క్వాలిటీగా లేకపోవడం అనేది మనకు చిన్న దురదృష్టం అని చెప్పుకోవచ్చు.
నేను ప్యాంటు టీ షర్ట్ తీసేసి షార్ట్ ఉంది ఒకసారి దుంకి ఎప్పుడు అనుకుంటున్నా.
దుంకెక్కుతావా? ముసలి మింగేస్తే మాకు తెలియదు.
ముసలి ముసలి ఉందా అన్న?
ఉంటాయి కానీ ఇక్కడ ఉండే దూరంలో ఉంటాయి.
మస్తు క్వాలిటీ వస్తుంది. మనం సెంటర్లో పెట్టగలిగింటే ఫొటోస్ దిగుతుంటిమి.
అక్కడ వస్తుంది.
నుంచి వెళ్ళరాదు మనం.
డ్యామ్ ఫోటో ఈడ ఈడ నిలబడి డ్యామ్ ఫోటో తీసుంటే వేరే ఉంటుండన్నా.
అంటే సూర్యుడు బొద్దుడు మనకు పడిపోతుంది కెమెరా మీద.
అదే అదే ఎగ్జాక్ట్గా దీని సెంటర్ వేసుకొని మనం నిలబడి ఫోటో దిగింటే ఈడ వేరే వస్తుండే.
భలే ఉంది, భలే ఉంది.
ఇది ఆంధ్ర పవర్ పాయింటా?
ఆంధ్ర
సో గైస్ అక్కడ కనిపిస్తున్న వాల్ ఉంది కదా, అది ఆంధ్ర పవర్ పాయింట్. మన తెలంగాణ పవర్ పాయింట్
అదే అటుపక్క ఉంది.
అటు అక్కడ కనిపిస్తున్న గోడనా అదేనా?
అదే
ఓకే, అది Telangana power point. You funny guys.
కాదు.
మనం కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా తొందరగా వెళ్ళిపోదాం.
అవును మంచి
అయితే మనల్ని సెంటర్లో పెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాడు ఫొటోస్ కోసం. నేనే అడిగేసాను ఫొటోస్ సెంటర్ పెట్టమంటే అన్న పెడతామన్నాడు.
అన్న. ఇది ఇంతసేపు ఎందుకు కష్టం? ఇటు రా, ఇటు రా, ఇటు కూర్చో, నేను నేను దొబ్బుతా తెడ్డు.
అంటే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళేటప్పుడు చాలా కష్టం.
అన్న లేదన్న, నేను కూడా తెడ్డు వేసిన.
చేసినా కానీ పోదు, ముందుకు పోదు, అది ఇబ్బంది పడతాం,
రమేష్ ఏరా తెడ్డు
ఓకే ఓకేలే.
ముందుకు పోదు అది.
రాకూడదు, వీవు రాకూడదు, ఏం రాకూడదు, మనోనియాలు కూడా కొట్టకూడదు అంట.
మనల్ని కూడా చూసి కొట్టద్దంట లైకులు.
ఏడు వీడియోలు చూసినా ఏముండదు
ఆ ఫ్రెండ్స్, లాస్ట్ మా ఓనియాలు నా టాలెంట్ తొక్కేస్తున్నారు. లేదంటే నేను ఇదివరకు one million
అరే కాదురా,
one million cross అవుతున్నాయినా?
One million cross అవుతుండే. ఇతనికి రారా, అక్కడ కాదురా, మళ్ళీ ఇటు సైడ్ రావాలరా మొత్తం లంగా.
ఏ వద్దు, నువ్వు అక్కడనే కూర్చో.
వే
హాయ్ ఫ్రెండ్స్, వీడియో కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టిండు, ఎలాగైనా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం నవ్వండి.
మీ పిల్లలది వాళ్ళది కూడా చేపియండి ఎట్లైనా చేసి. అన్న పేరు రమేష్.
ఈ వాటర్ ఇడుస్తున్న సంగతి మీకు ఎట్లా తెలుస్తుంది అన్న?
వాళ్ళు మాకు తెలిసిన సీరియల్ ఇస్తారు మాకు.
సిగ్నల్ అంటే
సైనాలు కొడతాడు, సైనాలు కొడతాడు,
సైరన్ వస్తుంది. సైరన్ ఎన్ని డేస్ ఇస్తారు?
ఇస్తాడు. అంటే దాము గేట్లు తెరిచినాడు అంటే ఒక ఉదయాన్నే పదింటికి మొదలెట్టాడు అనుకో, పన్నెండు గంటల దాకా కొడతాడు.
ఆ లోపు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ బయటికి వెళ్ళిపోవాలి.
బయటికి వెళ్ళిపోవాలి. పోలీసులు వరకు చెప్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉంటాం. అప్పటి నుంచి ఇంకా డైరీ బాగా జాగ్రత్త,
వర్షాలు ఫుల్ పడే టైంలో ఆన్ the spot కూడా జరుగుతుంటాయి ఒక్కొక్కసారి. మళ్ళీ అప్పుడు పరిస్థితి ఏంది
మా జాగ్రత్తగా ఉంటాం, మాకు తెలిసిపోద్ది కదా.
మీకు తెలిసిపోతుంది కదా. Okay okay. ఎప్పుడైనా ఏమైనా మిస్టేక్ జరిగిందా ఇట్లా?
ఏం ఈ పడవలో నాతో మీటింగ్ ఏం జరగలేదు. ఎవరన్నా ఏం చేస్తారంటే తానాలు చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే, గుంత ఉందనుకో ఇక్కడ, బాబు గుంత ఉంది వెళ్ళొద్దని చెప్తాము.
అవును.
ఆ కొంతమంది ఏం చేస్తారు బాగా ఎన్నుకుంటారు. కొంచెం తాగిన వాళ్ళు ఏం చేస్తారు, నాయన మాకు పెద్ద అయినా మాకు బాగా తెలుసు తానం చేసి పోతామంటారు. ఇంకా సరే నేను చెప్తాము.
వలలకు కట్టిన బెండ్లు అవి. సో అక్కడక్కడ బెండ్లు కనిపిస్తాయి కదా, ఆ బెండ్లని మనం నెట్ కట్టారని చెప్పేసి మనకు ఒక లోగో అనమాట.
ఎన్ని కేజీలు ఉంటాయి దాదాపు?
సో అది రామనాన్న మంచి చిల్ అయిపోతున్నాడు.
ఇరవై కేజీలు ఉంటాయి అవుతా, ఇరవై కేజీల బొచ్చు ఉంటుందా?
ఏంటన్నా మంచి చిల్ అయిపోతున్నావా?
వస్తుందిరా అన్నా, ముప్పై వేలు జీతం ఇచ్చి మూడు పూట్ల అన్నం పెట్టామని చెప్పింది.
ఫీలింగ్ వేరే ఉంది కదా.
తమ్ముడు ముందు కూర్చో,
లొకేషన్ అయితే వేరే కనిపిస్తుంది ఇక్కడ నుంచి అయితే.
కూర్చోవాలి, అని మీద కూర్చోవాలి, మనకి జాగ్రత్త మన వాళ్ళ
సూపర్ అంటే సూపర్.
ఏం కాదు.
అందులో ఇంకా దగ్గరకు వచ్చేసినాంలే మనం ఆల్మోస్ట్.
దగ్గర.
ఏ హాయ్ ఫ్రెండ్స్.
ఆగిపోయింది ఫ్రెండ్స్, గాలికి
అరే
కూర్చోను.
మొత్తం ఆగిపోయింది ఆల్మోస్ట్. చాలా అంటే చాలా కష్టపడి అన్న అయితే సెట్ చేస్తున్నాడు. గైస్ అక్కడ పక్షులు అయితే చూడండి, అవి కూడా ట్రావెల్ చేస్తున్నట్టే ఉంది మా పక్కల.
నార్మల్గా ఏ హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే రిటర్న్ వచ్చేసాం సేఫ్గానే. నేను మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో చాలా భయపడింది.
బట్ ఏం కాలేదు.
పర్లేదు, బాగానే ఏం కాలేదు. ఎందుకంటే వాళ్ళందరికీ ఈత వస్తుంది, నాకు ఒక్కనికి ఈత రాదు.
ఇక్కడ చూడు చిన్న చిన్న పిల్లలు ఎంత మంచిగా ఆడుకుంటున్నారు, కల్మషం లేకుండా.
గుండు వాళ్ళకి రా నాయన.
ఇదే మన బోట్ స్టాప్ అన్నమాట.
వెయ్యి రూపాయలు ఇస్తామన్నా.
సో గైస్ మనం అయితే మంచి మంచి పని చేసి వచ్చేసాం. ఇంకా మా ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా?
ఇంకేం లేదు, డైరెక్ట్ వెళ్తే ఈత కొట్టాలి
ఈత కొట్టడాలు అవి ఏం లేవా? సో మనం అయితే కార్ మలుపుకొని వెళ్ళిపోదాం మళ్ళీ.
ఫ్రెండ్స్ ఆడ క్రికెట్ ఆడుతారు ఫ్రెండ్స్.
ఏడా
అదో.
అన్న క్రికెట్ ఆడదాం పోయి
సోమా
కదా.
ఇదొకటి దాంట్లో అక్కడిక్కడ తిప్పుతారు ఏం మమ్మల్ని తెలియదు.
సో గైస్ ఈరోజు అయితే శ్రీశైలం రావడానికి ఒక ముఖ్యమైన కారణం అయితే ఉంది. సో ఆ ముఖ్యమైన కారణం ఏంటంటే ఇప్పుడు వెళ్ళేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చలో టికెట్ ఇదే. సో ఇప్పుడు మనం అయితే గుండు చేయించుకోబోతున్నాం. నేను రామన్న వచ్చేసి
మన ఇద్దరమే యాభై ఎనిమిది నాది.
అరవై గుండు చేయించుకుంటాం ఇప్పుడైతే. సో గుండు పట్టుకో. మూడు. ఫైనలీ గైస్ మనమైతే శ్రీశైలం నుంచి రిటర్న్ అయిపోయినాం. బట్ ఏం కనబడట్లేదు, రోడ్ అయితే ఫుల్ మంచి ఎక్కిపోయింది. అసలు ఏమంటే ఏం కనబడట్లేదు. మిర్రర్స్కి అయితే వైబర్ వేసేసాను, మెల్లగా వచ్చేస్తున్నాము. సో ఇంతటితో ఈ చిన్న వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. So thanks for supporting me and please do support, like and share, comment. So location మాత్రం మామూలుగా లేదు ఈ టైంలో, వారేవా అనే విధంగా ఉంది. ఫుల్ మంచుతోటైతే కప్పబడి ఉంది శ్రీశైలం.